చిన్న గుడి. ఏడు నుంచి మళ్ళీ పైకి ఇలాగ మెట్లు ఉంటాయి అన్నమాట.
ఇక్కడ నుంచి పైకి మెట్లు వెళ్ళేది.
పైన మళ్ళీ పైన ఉన్నాడు ఆంజనేయ స్వామి. చూడండి
గృహ పుట్టింది ఇక్కడ. ఇక్కడ తీర్థం స్వామివారు పూజ చేసి
ఇలాగ ఉంటుంది అనమాట.
అది ఎన్ని సంవత్సరాలు
పైన ఇలాగ ఉంటుంది,
అక్కడ బ్రహ్మగుడి, అక్కడ బ్రహ్మగుడి
చూస్తున్నారు కదా. అటు సైడ్ వచ్చి అవతల ఈ గోడకు అవతల వచ్చి పెహరికి అవతల వచ్చి మళ్ళీ బ్రహ్మంగారు
ఫ్రెండ్స్. ఈ సైడు బ్రహ్మంగారి గుడి, ఇక్కడ ఉత్తర భాగంలో ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్.
అట్రా ఆంజనేయ స్వామి గుడి దగ్గర
ఆ సైడు రాముల వారి గుడి. ఈ వైపులో ఉంది.
అక్కడ పోదాం పా.
ఈ వైపులో ఉండేది ఆంజనేయ స్వామి గుడి.
అడగ పా, గంట కొట్టవా?
జై శ్రీ ఆంజనేయ.
ఇక్కడ
ఓం ప్రసన్నాంజనేయ.
పా లోపలికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి గుడి లోపల చూస్తున్నారు కదా,
ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్.
గుడి ఇలాగ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ స్వాముల వారి చిన్న విగ్రహంతో విగ్రహ ప్రతిష్ఠ చేసి పూర్వ పెద్దలు ఇక్కడ నిర్మించారండి. పైన చూపి పెద్ద ఉంది అక్కడ.
పైన అయితే చూడండి ఫ్రెండ్స్,
మా పెద్దమ్మా
నక్షత్రం మోడల్ చూశారు కదా, నక్షత్రం మోడల్ ఉంది గుడి అయితే. చూడండి ఎన్ని రకాలుగా ఉందో. కింద అయితే గుడి ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి విగ్రహం అయితే చిన్నది, చూస్తున్నారు కదా, చిన్న విగ్రహం. గుడి అయితే ఇలాగ ఉంటుంది. బయట చూడండి పైన గడ,
జొన్నగిరి పాత గుడి ఫ్రెండ్స్, పాత గుడి ఇది కట్టించారు.
ఇది పాత గుడి అన్నమాట. చూస్తున్నారు కదా.
ఆమె పెద్ద ఆమె వస్తే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయ్యి ఆమె స్వాముల వారు ఇక్కడ నిలబడ్డారో కనుక్కొని తర్వాత మీకు తెలుపుతాం
ఆమె పెద్ద పని మీద ఉందిలే.
ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది గుడి అయితే ఇలాగ ఉంటుంది.
ఇక్కడ ఈ వైపులో ఉండేది, ఈ వైపులో ఈశాన్య వైపులో చింత చెట్టు, తూర్పు భాగంలో పోలేరమ్మ అమ్మవారి వేప చెట్టు వదిలిపెట్టారు. ఇక్కడ వేప చెట్టు ఆ తూర్పు భాగంలో ఇక్కడ ఈ గుడికి పెద్ద ఇక్కడ పూజ చేశాము, ఇక్కడ ఉన్నది ఫ్రెండ్స్. పెద్దమ్మ ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ దేవస్థానాలు బట్టి?
40 ఏళ్ళైంది నేను వచ్చి అవతల ఎప్పుడో.
అప్తల పెద్దమ్మ గారు ఇక్కడ 40
అంతకుముందు నుంచే ఉంది కదా గుడి.
ఇవెల్లా లేవు.
ఆ దొన ఒకటి.
దొన ఒకటే, దొన గృహ ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్. ఇక్కడ ఉండేది 40 సంవత్సరాల క్రితం. ఇక్కడ అమ్మవారు ఇక్కడే పెద్ద ఇక్కడ ఉండి దేవుడికి పూజలు చేస్తున్నారంట. అమ్మ మీరే పూజ చేస్తున్నారా ఇంకేమన్నా పెద్ద మీరే పూజ చేస్తున్నారా?
మేమే
ఇక్కడ పెద్ద ఆమె పూజ చేస్తున్నది. ఆంజనేయ స్వామి గుడికి ఇక్కడే పూజ చేస్తున్న 40 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చి. పెద్దమ్మ నీ పేరేం పేరు?
లక్షణం
లచ్చమ్మ. మీ సొంత ఊరు?
ఎలగొట్టి
సొంత ఊరు ఎలుగోటు అంట పెద్దమ్మది. ఏ జిల్లా? కర్నూలు జిల్లానా? ఎలుగోటు, కర్నూలు జిల్లా.
ఏంటికి అవన్నీ తీయకుంటే ఇప్పుడు
ఏ పేరు ఏం పేరు?
లక్షణం ఏంటికి తీసేది అది?
లచ్చమ్మ. లచ్చమ్మ ఇక్కడ స్వామివారికి పూజ చేస్తా ఇక్కడ ఉంటుంది, స్వామి సేవ చేసుకుంటా ఉంటుంది. దొన ఇక్కడ గృహం ఉండేది దొన
ఇప్పుడు మేము ఏందో అప్పులు చేసో అప్పు సప్పులు చేసో దొంగతనంగా వచ్చింటాం. మీరు టీవీ దానిలో ఎక్కించే
ఇట్లా తూర్పు భాగం వాకిలి అయితే ఇది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అటు పక్క వచ్చి మామూలుగా బెమ్మంగారు గుడి ఉంది, కానీ ఏంటంటే పూజలు అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. చూడండి తూర్పు భాగం వాకిలి అయితే ఇట్లాగుంటుంది దొన, చూసారు కదా. ఇది ఇటు బయటకు వచ్చి చూడండి, ఇంకో అది వచ్చి పుట్టకాము పుట్టుంది ఇక్కడ. అక్కడికి ఎందుకు చూపించలేదంటే ఫ్రెండ్స్, మామూలుగా బెమ్మంగారు మఠం గుడి ఎందుకు చూపించలేదంటే అదైతే పూజలు అయితే చేయట్లేదు. కానీ మేము ఇక్కడ వీడియో తీస్తుంటే కొంతమంది అయితే అక్కడికి వెళ్ళారు బెమ్మంగారు మఠం దగ్గరికి. అందువల్ల మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయటం బాగుంటుందని చెప్పి ఇటు వచ్చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు వీడియో తీయద్దు అంటున్నారు, వాళ్ళు భయపడి అటు వెళ్ళారు. అందుకని ఎందుకులే మళ్ళీ వాళ్ళు మేము అక్కడికి వెళ్తే వీడియో తీసేదానికి వెళ్తే వెళ్తారన్న పాట మేము వీడియో తీయలేదు ఫ్రెండ్స్. చూసారు కదా. ఎందుకంటే ఇక్కడ కొంతమంది డైమండ్లు ఏరేదానికి వస్తున్నారు, దానికోసం భయపడుతున్నారు అనమాట. వాళ్ళని వీడియో తీయద్దు అంటున్నారు. అందుకని మేమైతే చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే బయలుదేరేస్తున్నాము. మొత్తానికైతే దొనగుడి అయితే ఇలాగుంటారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. జొన్నగిరిలో దొన గుడి,
దొన దొన ఆంజనేయ స్వామి
దొన ఆంజనేయ స్వామి గుడి. మేమైతే ఎట్టయితే ముందుకెళ్ళి కొన్ని మీకు చూపించి అయితే
ఎట్టుపోయారు. ఉన్నారు ఆ పక్కన వాళ్ళు ఆడ కూర్చో ఉన్నారంట ఆ గుడికాడ.
ముగిచ్చేస్తాం ఫ్రెండ్స్. ఆ గుడి కాడ ఉన్నారంట, అదే నేను చెప్పేది. వాళ్ళు వీడియో తీయద్దని వెళ్ళిపోయారు ఆడికి గుడి. వాళ్ళైతే వీడియో అంటే మేము వీడియో తీస్తుంటే వెళ్ళారు ఫ్రెండ్స్ వాళ్ళు. చూశారు కదా పెద్ద ఆమె కాడ, పెద్ద ఆమె కాడ ఏంటంటే ఎందుకు వీడియో తీయటం అని అంటుంది ఆమె. కానీ ఎందుకో తెలీదు, మేమైతే చెడు కోసం అయితే మేమైతే తీయట్లేదు. ఎందుకంటే ఆ పెద్ద ఆమె ఆడుందని కాబట్టి తీసాము. కానీ ఆమె ఇబ్బంది పడుతుందని అయితే మాత్రం మేమైతే తీయలేదు. ఎందుకంటే ఇబ్బంది పడే వాళ్ళని అయితే తీయకూడదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే అటు బయలుదేరుతున్నాం. మిగతా ఇక్కడ పరిస్థితులు మీకు తీసి మాత్రం అంటే ఇక్కడ డైమండ్లు ఉన్నాయని కొంతమంది వస్తున్నారు కదా, అసలు ఉన్నాయా లేవని మాత్రం మీకు చూపించేదానికి అట్ట కొంచెం అటు వెళ్ళి ఆ ఒక్కరంత తీసి అయితే మేమైతే బయలుదేరేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మాకు టైం చాలదు, వెళ్ళాలి కదా. చూశారు కదా, మేమైతే చాలా దూరం నుంచి వచ్చాము. ఆ గుడి తీసేదానికి మాత్రమే. అంటే చాలా మంది ఇక్కడ ఛానల్లో చూపిస్తా ఉన్నారు డైమండ్లు అని అదని, అది కాక ఏంటంటే ఆ దొన గుడి ఎక్కువ చూపిస్తున్నారు. ఆ దొన గుడి మాత్రం చూపించేదానికి వచ్చాము. అలాగే ప్లస్ వచ్చి ఇక్కడ నిజంగా డైమండ్లు దొరుకుతున్నాయా లేదనేది కూడా మీకు చూపించడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. మిగతా కూడా చూపించేసి అయితే మేమైతే బయలుదేరేస్తాం ఫ్రెండ్స్. చూస్తానండి.